అనుదిన ప్రార్థన. కీర్తనలు వంద నాలుగు. కెరూబుల మధ్య నివసించు మా దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నేటి పరిశుద్ధ దినమున మీతో మాటలాడుటకు నన్ను సజీవునిగా మేల్కొల్పినందుకై స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడైన మా దేవ, నేటి ఆదివారమున కృతజ్ఞతార్పణలు చెల్లించుచు మీ గుమ్మంలో కీర్తనలు పాడుచు మీ ఆవరణంలో ప్రవేశించి మిమ్మును స్తుతించి మీ నామమును ఘనపరచి జిహ్వాఫలము అర్పించుటకు ప్రభువు యొక్క శరీర రక్తంలో పాలు పొందుటకు కృపచూపు మీ మందిరములో నా ప్రవర్తన జర జాగ్రత్తగా చూచుకొని మీ పరిశుద్ధ వాక్యము విని మా హృదయంలో దాచుకొనుటకు సహాయం చేయమని నూతన నిబంధనను మాకు ఒసగమని యేసుని పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.